పుట్టినట్లుగా ముందు మోహం పుట్టింది, తర్వాత మహామోహం పుట్టింది, ఆ తర్వాత తామిశ్రం పుట్టింది, అంధతామిశ్రం నాలుగోదిగా పుట్టింది, ఆ తర్వాత మనశ్చాంచల్యం లేక చిత్త విభ్రమం పుట్టింది. ఈ ఐదింటికే అవిద్యాపంచకము అని పేరు. ఈ ఐదింటి నుంచి బయటపడడం కోసమే శ్రీకృష్ణుడి యొక్క నామస్మరణం వీలున్నప్పుడల్లా చెయ్యాలి. కృష్ణం వందే జగద్గురుం అనగా అనగా ముందు మనకి ఈ మోహం, నేను అనే అహంకారం పోవడం, ఆ తర్వాత అందులోంచి పుట్టే ఈ భోగాల మీద వ్యామోహం అవి తొలగుతాయి. ఎప్పుడైతే అహంకారము భోగ వ్యామోహం తొలగుతుందో అప్పుడు క్రోధం తగ్గుతుంది, అంటే తామిశ్రం తొలగుతుంది. క్రోధం పోయాక మృత్యుభీతి తొలగుతుంది, అంటే అంధతామిశ్రం పోతుంది. ఇప్పుడు ఈ మృత్యుభీతి తొలగితే అవిద్యాపంచకంలో ఆఖరిదైన చిత్త విభ్రమం తొలగుతుంది. అంటే మనస్సు నిలకడగా లేకుండా క్షణానికి రకంగా మాట్లాడడం, తిట్టడం, విసుక్కోవడం, ఇంట్లో వాళ్ళ మీద కోపం రావడం, సృష్టి మీద కోపం రావడం తగ్గుతాయి. ఈ ఐదింటిని తొలగించుకోవడం కోసమే బ్రహ్మదేవుడు లోకానికి హరినామస్మరణం అనే ఒక గొప్ప ఆయుధాన్ని ప్రసాదించాడు. ఆ తర్వాత ఏం చేశాడు ఆయన? ప్రసాదించాడు. ఆ తర్వాత ఏం చేశాడు ఆయన? అవిద్యాపంచకం పుట్టింది ఏమిట్రా శుభమా అని సృష్టి మొదలెడితే ముందు ఈ పనికి మాలే పుట్టి ఈ పనికి మాలిన వాటిని అదుపులో పెట్టడానికి మంచి గురువులు కావాలి అనుకున్నాడు. అలా అనుకున్నాడో లేదో ఆయన మనస్సు నుంచి సనకుడు, సనందనుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు అని పిలువబడే సనక సనందనాదులు పుట్టారు. వీళ్ళని పిలిచి, నాయనలారా, మీరు ఆది గురువులై ఈ అవిద్యా పంచకం నుంచి బయటపడడానికి మానవుల్ని భవిష్యత్తులో పుట్టబోయే వాళ్ళని సరిచెయ్యండి, వారికి అవిద్యా పంచకం గురించి చెప్పండి, వారు అందులో ఇరుక్కుపోయి నశించకుండా వారు మోక్షం పొందడానికి ఉపదేశం చెయ్యండి అన్నాడు. అప్పుడు ఆ సనక సనందనాదులు పకపకా నవ్వారు. నవ్వడంతో ఆయన కోపం వచ్చింది. నేను చెబితే నా మాట వినకుండా నవ్వుతారా అంటే, నవ్వకేం చేయను తండ్రి, నువ్వు సృష్టికర్తవి, సృష్టికర్తవి నువ్వు చెప్పలేని విషయాన్ని నీ పిల్లలం పసివాళ్ళం మేమేం చెబుతాం, అందుకుని నవ్వాం తప్ప నీ మీద ద్వేషం కాదన్నారట. కానీ ఈలోపే బ్రహ్మకి వాళ్ళు ఎందుకు నవ్వారో తెలియక కోపం వచ్చింది. ఒక్కొక్కప్పుడు అవతల వాడు నవ్వితే వాడు ఎందుకు నవ్వాడో తెలియక మన కోపం రావచ్చు, అది కూడా కర్మయోగం. ఆ కోపంతో ఉన్న ఆయన ముఖం నుంచి కనుబొమలు ముడివెయ్యగా అందులోంచి ఒక మహాపురుషుడు పుట్టాడు. అంగుష్ఠ ప్రమాణంతో పుట్టి చూస్తూ ఉండగా నీలప్రావుషేణ్య వరుడైపోయాడు. ఆయన పెద్ద పెట్టున భోరు భోరుమని ఏడ్చాడు. ఏడవగానే బ్రహ్మ కంగారు పడిపోయి, బాబోయ్ నువ్వెవరు అన్నట్ట. అనగానే ఆకాశవాణి అన్నది, పరమేశ్వరుడు నిన్ను పరీక్షించడానికి నీలో ఈ రౌద్రాన్ని ప్రవేశపెట్టాడు, నువ్వు తొందరపడి కోపం తెచ్చుకున్నావు. ఆ శివుడి యొక్క అంశ ఈ రౌద్రం వల్ల నీ ముఖం నుంచి బయటకు వచ్చింది, ఈయనకి పేరు నువ్వే పెట్టింది ఆకాశవాణి. వెంటనే ఆయన ఆ పిల్లవాడిని పిలిచి, ఇంత ఏడ్చావు కాబట్టి నీకు రుద్ర అని పేరు పెడుతున్నాను, నువ్వు పదకొండు రూపాలు ధరించి ఈ భూమండలాన్ని అదుపులో పెట్టు అన్నాడు. అప్పుడు శివుడు చిత్తం అన్నట్ట. ఇంత చేసి బ్రహ్మగారు శివుడిలో ఇంత కూడా ఉండడు, అయినా శివుడు కావాలని ఆయన ముఖం నుంచి రుద్రుడిగా పుట్టి ఏకాదశి రుద్రులుగా మారి ఈ ఏకాదశి రుద్రులు బ్రహ్మ చెప్పిన పని చేస్తామన్నారు. ఆ ఏకాదశి రుద్రులు బ్రహ్మగారికి పక్కనే కొంతకాలం సాయం చేశారు. ఈలోపు ఏం జరిగింది, క్రమంగా మన్యుడు, మనుడు, మహాకాలుడు మొదలైనటువంటి వాళ్ళంతా పుట్టుకొచ్చారు బ్రహ్మ శరీరం నుంచి. వాళ్ళల్లో నుంచి కొన్ని దుష్టశక్తులు కూడా పుట్టాయి. ఆ దుష్టశక్తులు బ్రహ్మనే మింగబోయాయి. దాంతో రుద్రుడికి కోపం వచ్చి కళ్ళెర్ర చేశాడు. దాంతో దుష్టశక్తులు కాలి బూడిదైపోయాయి. అప్పుడు బ్రహ్మన్నాడు, నేను సృష్టి చేస్తూ ఉంటే నువ్వు బూడిచ్చేస్తే ఎలాగా, ఎవరన్నా పుట్టినా తొందరపడి మూడో కన్ను తెరిచి కాలి చెయ్యొద్దే, నేను చెప్పాక దుష్ట శిక్షణ చెయ్యి, అంతవరకు నన్ను అనుగ్రహించండి రుద్రులారా అంటే వాళ్ళు చిరునవ్వు నవ్వి, ఈసారి నువ్వు పిలిస్తేనే దుష్ట సంహారం చేస్తాం, లేకపోతే చెయ్యం అని వెళ్ళి తపస్సుకు వెళ్ళిపోయారు హిమాలయాల దగ్గరికి. ఆ తర్వాత బ్రహ్మ యొక్క శరీరం నుంచి పది మంది పుట్టుకొచ్చారు. అందులో మొదటివాడు బొటన వేలు నుంచి పుట్టాడు. అందుకే వాడికి దక్షుడు, దీనికి దక్షము అని పేరు అన్నమాట. కుడి చేతి బొటన వేలు నుంచి పుట్టాడు దక్ష ప్రజాపతి. తొడ నుంచి పుట్టుకొచ్చాడు నారదుడు. నాభి నుంచి పుట్టుకొచ్చాడు పులహుడు. చెవుల నుంచి పుట్టుకొచ్చాడు పులస్త్య ప్రజాపతి, అంటే రావణాసురుడి తాతగారు. చర్మం నుంచి భృగు మహర్షి పుట్టాడు. చేతి నుంచి క్రతువు పుట్టాడు. ముఖం నుంచి అంగిరస మహర్షి పుట్టాడు. ఆయన కొడుకే బృహస్పతి అంటే. అక్కడి నుంచి ఆంగిరస గోత్రం మొదలయ్యింది. ఆయన ప్రాణము నుంచి వశిష్ఠ మహర్షి పుట్టుకొచ్చాడు. మనస్సు నుంచి మరీచి పుట్టాడు. కళ్ళల్లో నుంచి అత్రి మహర్షి పుట్టాడు. బ్రహ్మ యొక్క కుడిస్థనం నుండి ధర్మదేవత పుట్టింది. వెన్నుపూస నుంచి మృత్యుదేవత పుట్టింది. అధర్మము పుట్టింది. రెండు పుట్టుకొచ్చాయి ఒకేసారి. ఆత్మ నుంచి మన్మధుడు పుట్టాడు. వీళ్ళు పది మంది బ్రహ్మమానస పుత్రులు. ఇప్పుడు ఆయన అంత మగవాళ్లే పుడుతున్నారేంటబ్బా అనుకున్నాడు. వెంటనే ఏం చేశాట, ఒక వికారం పొందాడు. అప్పుడు ఆయన ముఖం నుంచి తెల్లని ఒక స్త్రీ పుట్టింది, అపూర్వ సౌందర్యంతో, నాలుగు చేతులతో. ఆవిడ నడుస్తూ ఉంటే నది ప్రవహించినట్టుందిట. అందుకని ఆవిడకి సరహవతి, సరస్వతి అన్నారు. అంటే కదులుతూ ఉంటే ఎలా ఉంటుందో నది అలా ఉందిట ఆవిడ నడుస్తూ ఉంటే. వెంటనే బ్రహ్మగారు తనను తాను మరిచిపోయాడు. అహో సుందరి, ఏమి సౌందర్యం అని అమాంతంగా కౌగిలించుకోబోతుంటే ఈ పక్కనున్న మరీచి మొదలైన వాళ్ళు అధర్మం అధర్మం, నీ ముఖం నుంచి పుట్టింది కనుక నీకు కూతురు, కూతుర్ని ముట్టుకోవద్దు అనగానే ఆయన సిగ్గుపడిపోయాట. పాపము తల్లపక నిమిషము లోపల చెడు సౌఖ్యమునకు లోనైతివే, ఇంతే పో దారుణి కామాంధోపి నపశ్యతి యనంగ తొల్లియు వినమే.
కామాంధోపి నపశ్యతి అంటే కామాంధుడు దేనిని పట్టించుకోడు అనే శాస్త్రం వాక్యం ఒకటి ఉన్నది. వేదాలు ఏమన్నాయి? కామాంధుడు దేన్ని పట్టించుకోడు. ఆ మాట నువ్వు నిజం చేస్తావా? ముఖం నుంచి పుట్టిన కూతుర్ని క్షణిక సుఖం కోసం వరిస్తావా అనగానే బ్రహ్మదేవుడు సిగ్గుపడిపోయి ఛీ అని ఆ శరీరాన్ని విడిచిపెట్టి ఇంకో శరీరం ధరించాడు. ఆ తర్వాత సరస్వతి కూడా ఆ శరీరం విడిచిపెట్టి మరో శరీరం ధరించింది. ఎప్పుడైతే శరీరం విడిచిపెట్టి కొత్త శరీరాలు ధరించారో అప్పుడు వాళ్ళిద్దరూ దంపతులయ్యారు. ఈ శరీరంతో ఉన్నప్పుడైతే బంధం కానీ చచ్చాక బంధం ఏమిటి? అందువల్ల ఆ పాత శరీరం విడిచిపెట్టి ఇద్దరు కొత్త శరీరాలు ధరించి దివ్య దంపతులయ్యారు. అప్పుడు ఆ బ్రహ్మగారు విడిచిపెట్టిన శరీరాన్ని పరమ పాపాత్ములైన రాత్రి దేవతలు పుచ్చుకున్నారు. రాత్రి దేవతల నుంచే కామము, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలని ఆరు శత్రువులు ఈ బ్రహ్మ విడిచిపెట్టిన కామ శరీరం నుంచి పుట్టాయి. అందుకే వాళ్ళు చాలా బలశత్రువులై, బలవత్తర శత్రువులై, అందులో ముఖ్యంగా మనలాంటి మానవుల్ని పట్టి పీడిస్తూ ఉంటారు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు చిరునవ్వు నవ్వి ఈ పాత శరీరం విడిచిపెట్టి కొత్త శరీరంతో సృష్టిస్తే ఈసారి సృష్టి బాగుంటుందేమో అనుకున్నట్ట. అనుకుని ఎంతసేపు నా మనస్సు నుంచో ముఖం నుంచో వీటి నుంచైనా సృష్టించటం, చక్కగా ఇద్దరు ఆడామగ తయారు చేసి వారి సంబంధం ద్వారా సృష్టి చేస్తే బాగుంటుంది అనుకున్నాడు. అనుకోగానే ఆయన యొక్క శరీరం కుడి భాగం నుంచి ఒక ఆయన పుట్టుకొచ్చాడు. బ్రహ్మకి స్వయంభూ అని పేరు. ఆ స్వయంభూ నుండి పుట్టాడు గనక ఆయనకి స్వయంభువు అని పేరు వచ్చింది. ఆయన మొదటి మనువు, స్వయంభువ మనువు పుట్టాడు. ఆయన ఎడమ వైపు నుంచి పరమ సౌందర్యవతి ఒక స్త్రీ పుట్టింది. ఆవిడకి శతరూప అని పేరు. ఈ విధంగా బ్రహ్మ యొక్క కుడివైపు నుంచి స్వయంభువ మనువు, ఎడమ నుంచి శతరూప పుట్టారు. ఆది దంపతులు వీళ్ళు మొదటి మిథునం, భూలోకంలో సంసారము ద్వారా సంతానాన్ని పొందినటువంటి మొదటి దంపతులు. దీన్నే కాపీ కొట్టి యాడమ్ అండ్ ఈవ్ అన్నారు, అంతకంటే ఏం లేదు. అర్థమైందా? ఈ ఇద్దరు దంపతులు పుట్టి బ్రహ్మగారి యొక్క అనుజ్ఞతో వివాహం చేసుకున్నారు. అది ఆది సృష్టి కనుక బ్రహ్మ యొక్క కుడి ఎడమ నుంచి పుట్టిన వాళ్ళు అన్నదమ్ములు అన్న చెల్లెళ్ళు కాకుండా దంపతులు అయ్యారు. వారికి ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అని ఇద్దరు కొడుకులు పుట్టారు. ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు. తర్వాత ముగ్గురు కూతుళ్ళు పుట్టారు. ఆకూతి, దేవహూతి, ప్రసూతి అనే ముగ్గురు పుత్రికలు పుట్టారు. అందులో స్వయంభువమనువు బ్రహ్మదేవుణ్ణి భక్తితో ఏమని ప్రార్థించాడు? ప్రభు, నీ అనుజ్ఞ ప్రకారంగా మేము దంపతులమయ్యాం, ఇద్దరు కొడుకులు పుట్టారు, ముగ్గురు కూతుళ్ళు పుట్టారు. అయినా నేను ఏం చెయ్యాలో కర్తవ్యం ఏమిటో నాకు అర్థం కావటం లేదు. నా కర్తవ్యం ఏమిటో నువ్వు బోధించు, నువ్వే తండ్రివి గనక ఆ పని మేము చేస్తాం అన్నట్ట. నాయనా, సృష్టి చెయ్యాలని నా కోరిక, చేద్దామంటే అస్తమానము నా మనస్సంకల్పంతో సృష్టించటం వల్ల నాకు విసుగ్గా ఉంది. మీరిద్దరూ దంపతులు గనక మీరు మళ్ళీ కొత్త దంపతులు తయారు చేసి, ఆ కొత్త దంపతులు మరికొంతమంది తయారు చేసి, ఇలా చరాచర జగత్తంతా మనుష్యులతో, పక్షులతో, పాములతో నింపండి, రకరకాల ప్రాణుల్ని సృష్టించండి అన్నాడు. అనగానే వాళ్ళు పక్కపక్కనవి, ఎక్కడ సృష్టించమంటావు, ఎక్కడ చూసినా నీళ్లు తప్ప ఏమీ లేదు, భూమి అంటూ ఉంటేగా అన్నట్ట. అవునవును సుమ, భూమి అంతా పాతాళంలో ఉంది అప్పుడు, ఇంకా కొత్తగా సృష్టి మొదలవుతున్న కాలంలో ఇంకా భూమి ఎక్కడో రసాతలంలో ఉంది. భూమి లేకుండా మీరు మాత్రం ఎక్కడ సృష్టిస్తారు? ఒకవేళ మీరు సృష్టిస్తే వాళ్ళంతా జల జంతువులు అవుతారు, చేపలు, పీతలు, నత్తలు ఇవే మిగులుతాయి. ఇదైతే బాగుండదే అనుకుని వెంటనే ఆయన బ్రహ్మదేవుడు శ్రీహరికి నమస్కరించి, హరి, నీ అనుగ్రహంతో సృష్టి చెయ్యాలనుకుంటున్నాను. ఆ సమయంలో భూదేవి లేదు. ఆధారము లేకుండా నిరాధారంగా ఎలాగ జంతువుల్ని సృష్టించటం అన్నాడు. అన్నాడో లేదో అప్పుడు తమాషా జరిగిందిట. తలపోయుచున్న పద్మజు నాసికా వివరమున యజ్ఞవరాహమూర్తి అర్ధినంగుష్ఠమాత్ర దేహంబుతోడా జననమంది వియత్తల స్థాయి యగుచు క్షణము లోపల భూరిగజ ప్రమాణమయ్యే అచ్చటి జనములకద్భుతముగా. బ్రహ్మగారు, స్వయంభువ మనువు, శతరూప ఆయన పిల్లలు, ఈ మరీచి మొదలైనటువంటి వాళ్ళు, మరికొంతమంది ఋషులు, వీళ్ళందరూ చూస్తూ ఉండగా అప్పుడు ఒక తమాషా జరిగిందిట. శ్రీ మహావిష్ణువుని ప్రార్థన చేస్తున్న బ్రహ్మగారి కుడిముక్కులో నుంచి ఒక బొటన వేలంత పరిమాణం కలిగిన తెల్లని పందిపిల్ల బయటకు వచ్చింది. చాలా తెల్లగా ఉంది, దాని ఒళ్ళంతా జుట్టే, ఆ జూలు కూడా తెల్లగా నిగ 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 చంద్రుడి వెన్నెల్లా మెరిసిపోతుందిట. ఇంత చేసి బొటన వేలంత, ఇదేమిట్రా తుమ్మొచ్చినట్టుగా ముక్కులోంచి బయటకు వచ్చింది అని బ్రహ్మగారు చూస్తే నివ్వెరబోతూ ఉండగా ఒక్క క్షణకాలంలోనే ఆ యజ్ఞవరాహమూర్తి బొటన వేలంత వాడు అలా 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 పెరిగిపోయి మహాభయంకరమైన ఏనుగు వంటి ఆకారం ధరించాడు. భూమి ఆకాశాలు నిండిపోతున్న తెల్లని ఏనుగులా మారిపోయాడు. ఆయనకి ఈ ముట్టె పెద్దగా ఉంది, ఆ ముట్టె పక్క నుంచి రెండు తెల్లని కోరలు వచ్చాయి, వెనకాతల చక్కని తోక వచ్చింది, గిట్టలు బలంగా ఉన్నాయి. ఆదివరాహమూర్తి యజ్ఞవరాహమూర్తి పుట్టుకొచ్చి అక్కడి జనాలకు ఆశ్చర్యకరంగా నీళ్లల్లో దూకి సముద్రంలో ఈది ఘుర్ర్ ఘుర్ర్ అని శబ్దం చేయడం మొదలుపెట్టాడు. ఘుర్ఘుర శబ్దం చేయడం మొదలుపెట్టాడు. ఆ శబ్దాన్ని చూచి బ్రహ్మాదులు సందేహము లేదు, ఈయన ఆది విష్ణువే, శ్రీమన్నారాయణుడే, భూమి లేదు గనక సృష్టి చెయ్యలేకపోతున్నాం మనమని మనం ఏడుస్తూ ఉంటే, మొర పెడుతూ ఉంటే మన మొర ఆలకించి ధరని మనకివ్వడానికి వరాహ రూపం ధరించాడనుకుని వెంటనే వాళ్ళంతా చేతులు జోడించి దేవా జితం జితంతే పరమేశ్వర. దేవా, ఓ పరమేశ్వర, సమస్త లోకాలకి మూలకారకుడివైన ఆది మధ్యాంతరహితుడా, వాసుదేవుడా, అనంతుడా, పద్మనాభుడా, నీకు నమస్కారం. నీకు జయము కలుగుగాక. ఈ చరాచర జగత్తంతా వ్యాపించి అనేక రూపాలతో ఉంటావు. బ్రహ్మరూపంలో, రుద్ర రూపంలో, అన్ని రూపాలలో ఉన్నది నీవే. అటువంటి నీ పాదపద్మములకు అత్యంత భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తున్నాం. ప్రభు, నీకు జయం కలుగ్గాక, మమ్మల్ని రక్షించు, భూమిని మాకు ఆధారంగా ప్రసాదించు అనగానే వరాహస్వామి వారు పెద్ద పెద్ద గర్జనలు చేశాడు. మామూలు గర్జన కాదు, దీవిస్తున్నట్టుగా ఉందిట ఆ గర్జన. బ్రహ్మగారి గర్జన ఎలా ఉందో తెలుసునా? వేదము చదువుతున్నట్టుగా ఉంది. ఆదివరాహస్వామి వారి యొక్క గర్జన వేదములు చదువుతూ ఉంటే వచ్చే ధ్వని వంటి ధ్వని అన్నమాట. అలాంటి ధ్వని చేసి బ్రహ్మాదులకు దుఃఖం తొలగించాడు. నిశమ్యతే ఘుర్ఘరితం స్వఖేద క్షయిష్ణు మాయామయ శోకరస్య జనస్తపస్సత్య నివాసినస్తే త్రిభిః పవిత్రైః మునయో గృణన్ స్మ. ఆయన అంతకంతకీ పెద్ద పెద్ద అరుపులు అరుస్తూ ఉంటే ఆ అరుపులు విని అందరూ బ్రహ్మానందం పొందారు. అప్పటి వరకు బ్రహ్మాదులకున్న శోకమంతా తొలగిపోయింది. ఇంతెందుకు, మొత్తం అక్కడ వ్యాపించి ఉన్నటువంటి నీరంతా కూడా ఈ శబ్దాలతో పులకించిపోయింది. సముద్ర జలమంతా పులకించిపోయింది. అప్పుడు విదురుడు అన్నాడు, అసలు ఈ వరాహావతారం ఎందుకు వచ్చింది? భూమి సముద్రంలో ఎందుకున్నది? ఈ వరాహావతారంలో ఆయన హిరణ్యాక్షుడనేవాడిని వధించాడు అని ఒకప్పుడు చూచాయిగా విన్నాను. ఆ హిరణ్యాక్షుడి కథ ఏమిటని అడిగాడు. అప్పుడు ఆయన చిరునవ్వు నవ్వి, అడిగావు కాబట్టి చెబుతున్నా విను, ఈ వరాహ రూపం ఎత్తడం వెనకాతల విష్ణువుకి ఒక గొప్ప గాథ ఉన్నది.